IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Telangana తెలుగు కోడలు నిర్మలమ్మ ఏపీకి డబ్బుల వరద పారేటట్టు చేసింది, కానీ Telangana కు మొండి చేయి చూపించింది. అసలు జీరో బడ్జెట్. అదేవిధంగా పార్లమెంటు దేశవ్యాప్తంగా అందరి చూపు నిన్న పార్లమెంట్ వైపు ఉంటే పార్లమెంట్లో Telangana పదం కూడా ఉచ్చరించని పరిస్థితి. ఏం చెప్తారు సార్ దీని మీద?
ఏపీతో పోల్చి Telangana ను పోల్చి kcr మాట్లాడుతున్నాడు, ఓకేనా? 10 ఏళ్ళు పాలించాడు కదా, ఈ దద్దమ్మకి బడ్జెట్ అంటే తెలీదా? కొంచెమన్నా సిగ్గుందా అసలు మాట్లాడడానికి? అసలు నోరు ఎలా వస్తుందో తెలియదు. 10 ఏళ్ళు పాలించినోడికి వార్షిక బడ్జెట్ అంటే మీనింగ్ అన్న తెలియదా? అంత సెన్స్ లేదా? ఆవిడ ప్రవేశపెట్టింది వార్షిక బడ్జెట్, అది ఈసారి కొంచెం లేటుగా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో కొత్త బడ్జెట్ వస్తుంది. కొన్ని నెలల బడ్జెట్ ఇది, ఇదే శాశ్వత బడ్జెట్ కాదు. బడ్జెట్ అనగానే మొత్తం మీ దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకెళ్ళి ఆమె నెత్తి మీద వేస్తారు. ప్రజెంట్ ఏం అవసరం, ఏమేం చేయాలి, తర్వాత ఏం చేయాలి ఆవిడకి తెలుసు. నువ్వు ఇన్ని కోట్లు Telangana కు అవసరం, ఆవిడేమో ఏమీ ఇవ్వలేదు. ఆవిడ ఇప్పుడు ఇన్ని కోట్లు అవసరం అంటే అన్ని కోట్లు, అదంతా నీ జీవితకాలపు సమస్య. అది ఇక్కడ ప్రవేశపెట్టిన జీవితకాలపు బడ్జెట్ కాదు, వార్షిక బడ్జెట్. అంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తుంది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, వస్తానే ఉంటుంది. ఈ పర్టికులర్ పీరియడ్లో ఇమీడియట్గా సాల్వ్ అయ్యే పనులు కొన్ని ఉంటాయి, వాటికి మాత్రమే ఆమోదం తెలుపుతారు. ప్రతీది ఆమోదించరు. నువ్వు పెట్టావు కదా, వచ్చావు కదా అని చెప్పేసి. ఇప్పుడు ఏపీకి 15 కోట్లు, వందల కోట్లు ఎందుకు ఇచ్చావు, 15,000 కోట్లు ఎందుకు ఇచ్చావు అని అడుగుతున్నారు. వాళ్ళు తెచ్చుకున్నారు, మీరు తెచ్చుకోలేకపోయారు. నీకంటే ఒక రాజధాని ఉంది కాబట్టి ఆవిడ నిన్ను పరిగణలోకి తీసుకోవాల. మీరు డెవలప్ అవుతున్నారు, పర్లేదు, కొంత గొప్ప రిపేర్లకు ఎంతో కొంత ఇస్తే చాలు, వీళ్ళు సెట్ అవుతారు. కానీ ఇక్కడ అసలు రిపేర్లు కాదు, పూర్తిగా లేదు, దానికి ఎంతో కొంత అవసరం అని కొంచెం నిధులు సమకూర్చింది. వాళ్ళు ఆది నుంచి దాన్ని బిల్డ్ చేసుకుంటూ వస్తారు. ఇక్కడ ఆల్రెడీ బిల్డప్ అయిపోయి ఉంది. సో వాళ్ళకి అంత ఇచ్చింది, వీళ్ళకి కొంత ఇచ్చింది, ఇస్తుంది. వీళ్ళకి నిజంగా అవసరం అని ఇంత అనిపిస్తే మళ్ళీ హార్డ్లీ 6 నెలలు దాటితే మళ్ళీ కొత్త బడ్జెట్ వస్తుంది నెక్స్ట్ ఇయర్.
ఈ బడ్జెట్ మాత్రం చంద్రన్న బడ్జెట్ అంతేనా?
ఈ బడ్జెట్లో ఈవిడ ఏం చేసిందంటే ఎవరెవరికి ఏదేది అవసరమో అది ఇమీడియట్ అవసరమో.
అదే ఈ బడ్జెట్ చంద్రబాబు బడ్జెట్,
చంద్రబాబు బడ్జెట్ అని కాదు, బేసికల్లీ చెప్పాలి అంటే ఈవెన్ బీహార్కి, గుజరాత్కి, వేరే వేరే రాష్ట్రాలకు కూడా కొన్ని కొన్ని ఇచ్చింది. వెనకబడ్డ వాళ్ళందరినీ ఫస్ట్ ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళని సెకండ్ ప్రయారిటీ ఇచ్చి, ఎవరికైతే ఇమ్మీడియట్ ఎమర్జెన్సీ అవసరమో వాళ్ళకి హై ప్రయారిటీ ఇచ్చింది, అంతే, అంతకుమించి ఏమీ లేదు.
కానీ ఇక్కడ bjp 8 మంది ఎంపీలు ఉన్నారు, కనీసం 8 రూపాయలు కూడా ఇవ్వని పరిస్థితి.
bjp 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 రూపాయలు ఇవ్వలేదంటే దేనికి ఇవ్వాలి అని వీళ్ళని అడగమనండి. ఆ దానికి అనే దానికి పర్టికులర్ రీజన్ లేదు.
దేనికి అనే దానికి, పలానా దానికి అంటే దీనికి ఇప్పుడే ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంకో 6 నెలల తర్వాత ఇచ్చినా ఇది సెట్ అవుతుంది అనే పరిస్థితి ఇక్కడ ఉంది. అక్కడ ఇప్పుడే ఇవ్వాలి, లేకపోతే సర్వనాశనం అవుతుంది అనే సిచ్యువేషన్ ఉంది
అక్కడ కూటమి ఉంది కాబట్టి ఇచ్చింది, ఇక్కడ కూటమి లేదు కాబట్టి ఇవ్వలేదు
అని అంటున్నాడు ఈయన. అదే చెప్తున్నా. ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళు ఏం చేస్తారంటే 10 ఏళ్ళు దద్దమ్మ పాలన ఏం చేశాడు, కూర్చొని కాలు చాపుకొని ఫామ్ హౌస్లో కూర్చున్నాడు, ఏమీ తెలియదు. బడ్జెట్ అంటే మినిమం కామన్ సెన్స్ ఉంటే ఇట్లా వాగడు బేసిక్గా చెప్పాలి అంటే. ఈయన 10 ఏళ్ళు పోనీ ఈయనేం తెచ్చాడు అంటే సున్నా. కేంద్రంతో కొట్లాడి కొట్లాడు పాపం ఈయనన్నా పెద్దన్న పెద్దన్న అని వెళ్ళి అదో ఇదో అడుక్కుంటున్నాడు. కానీ ఈయన 10 ఏళ్ళు ఏమీ తెలియదు, వచ్చేవి కూడా ఈయన మొహం చూసి రాలా, ఏపా ఇలా ఇవ్వకు అని తెలుసా. లాస్ట్ టైం వచ్చేవి కూడా రాలే ఇలా మొహాలు చూస్తే. ఇప్పుడన్నా కనీసం అరవకొరో వస్తాయి, కానీ ఇప్పుడు ఇలా మొహం చూస్తే వచ్చేవి కూడా రావు. అలాంటిది ఈయన ఏం చేస్తున్నాడు, రేపు బడ్జెట్ పెడతారు, మనందరం దాన్ని ఖండించాలి, ఏం చెప్పినా సరే అపోజ్ చేయాలి, ఇది మన డ్యూటీ, గుర్తుపెట్టుకోండి, మనం ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి ప్రిపేర్ అయ్యి వచ్చాడు. ఆమె బా అనగానే మేము ఖండిస్తున్నాం, సరిపోయింది. ఆ డ్యూటీ చేసి వచ్చాడు అంతే. దానికి ఇంకా మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం.